కేతిరెడ్డికి, ఎందుకంటే ఇంటింటికి వెళ్ళడము, మాట్లాడడము, ఆయన చుట్టూనే వాలంటీర్ కానీ వీళ్ళందరినీ వ్యవస్థ అంతా కూడా ఆయన చుట్టూ వేసుకుని ఏంటి ఏంటి అని చెప్పి ఇంత చేసినా సరే ప్రజలు తిరస్కరించారంటే నేను ఇంతకు ముందు మనం జరిగిందంతా చూస్తున్నాం. మీకేమనిపిస్తుంది కేతిరెడ్డి కామెంట్స్ చూస్తుంటే?
ఆశా మేడం, ముందుగా మీకు అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి, మన inews వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా శుభోదయం, నమస్కారం. ఏదైతే ఈరోజు రాష్ట్రంలో హాట్ హాట్ టాపిక్గా కేతిరెడ్డి గారి వ్యాఖ్యల్ని ఈ రోజున సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అనేది మీడియాలో అదొక చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో కూడా ఒక కుదుపు వచ్చింది. ఎందుకంటే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి తర్వాత బహిరంగంగా తమ అభిప్రాయాల్ని వ్యక్తపరిచిన ఫస్ట్ నాయకుడు కేతిరెడ్డి గారు. ఏదైనా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారే అసలు ఎందుకు ఓటమి చెందాము అనేది, ఆయన కారణాలు ఏంటనేది ఆయన ఇంతవరకు ఆయన దాని మీద పునఃసమీక్ష చేయడం అనేది ఆయనే చేయలేదు ఇంతవరకు.
కారణాలను తెలుసుకో
మనం చూసాం ఆయన కామెంట్స్ తర్వాత అందరూ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏదైనా కార్యక్రమాలు చెప్పినా ఏం పర్లేదు, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు తిరిగి వచ్చేస్తాయి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేస్తాం, don't worry, నలభై శాతం మనకు ఓటింగ్ వచ్చేసింది అనే మాట మాట్లాడుతున్నారు. కానీ అసలు ఓటమి గల కారణాలు ఏంటి, మన ప్రభుత్వంలో చేసిన తప్పులు ఏంటి అనే దాని మీద ఇంతవరకు సమీక్ష అయితే ఆయన చేయలేదు. వాళ్ళ ఎమ్మెల్యే ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులతోనూ లేకపోతే ప్రజెంట్ ఉన్న ఎంపీ ఎమ్మెల్యేలతో వాళ్ళు ఆయన ఏదో మాట్లాడుకున్నారు. కానీ బహిరంగ ప్రజల ముందు మా కారణాలు ఇవి, మేము ఈ ఈ ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తున్నాం అన్నమాట ఇంతవరకు అధికార పార్టీ నుంచి, అదే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇంతవరకు రాలేదు. ఫస్ట్ టైం కేతిరెడ్డి గారు మాట్లాడటం వల్ల ఇంత చర్చనీయాంశమైంది. కేతిరెడ్డి గారు తన అభిప్రాయాలు సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరుస్తూ ఏం చెప్పారు, ఆయన అందరికీ ఆయన అందరూ ప్రభు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ గతంలో తమ ప్రభుత్వం మీద, ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం మీద చేస్తున్న విధానాల మీద ఆయన నిక్కచ్చిగా తన అభిప్రాయాల్ని చిట్చాట్ రూపంలో ఆయన పంచుకున్నారు ప్రజలతో.
చెప్పారు.
దాన్ని ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, కేతిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు అన్నట్టు ఎర్లీ మార్నింగ్ ఆయన ప్రజలతో గుడ్ మార్నింగ్ dharmavaram అన్న కార్యక్రమాన్ని ఆయన తీసుకున్న అది అది చాలా సోషల్ మీడియాలోనే ఒక పెద్ద ట్రెండ్ సెట్టర్ అయింది అది.
గుడ్ మార్నింగ్ ధర్మవరం అని. అవును అవును
కాబట్టి కేతిరెడ్డి గారు అంటే ప్రత్యేకమైన దృష్టి ఉంది ప్రజలకి. కాబట్టి ఈరోజు ఆ వ్యాఖ్యలు చేయడంలో కూడా ప్రజలు ఆయన గమనించారు. ఆయన చేసిన ఆయన చేసిన కామెంట్స్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద చేస్తున్న కామెంట్స్, ఇందాక లక్ష్మణరావు గారు ఆయన వ్యంగ్యంగా మాట్లాడారన్నా కూడా ఆయన ప్రజలు వ్యంగ్యంగా తీసుకోరు, ఆయన నిజంగా వాస్తవాలు మాట్లాడారు. ఏదైతే ప్రభుత్వం విప్లవాత్మకమైన మార్పులు మేము తీసుకొస్తున్నామని చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా బూమరాంగ్ అయింది. ప్రజలు దాన్ని అంగీకరించలేదన్న విషయం ఆయన ఈరోజు ఆయన ఒప్పుకున్నారు.
చెప్పారు.
ఆయన ఏదైతే ప్రజల్లో రాజకీయ నాయకులు మమేకమై తిరగాలి అనేది అనుకున్నా కూడా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమేకమై తిరగలేదే. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజు ప్రజల్లో కలిసి ఆయన తిరగలేదు. మనం చూసాం ఆయన ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఏ రకంగా సెక్యూరిటీ ఆయన నియంత్రించి, బారికేడ్లు నియమించి, పరదాలు నియమించి ఏ రకంగా ఆయన ప్రజలకి ఆయనకు దూరం చేసింది.
మనం చూసాం. ప్రజలకు దూరం అయ్యారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఓడిపోయారన్న వాదన ఒక రకంగా ఉంది. ఇప్పుడు ఈయన ఉంటారు ప్రజలకు మేము వెళ్ళాం కాబట్టి ఓడిపోయారన్న మాట కేతిరెడ్డి గారు అన్నారు. కాబట్టి అల్టిమేట్గా ప్రజలు ఎందుకు ఈ మనల్ని తిరస్కరించారన్న దాని మీద ఆయన కొన్ని విషయాలను చెప్పారు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు, ప్రభుత్వం అనేది ఒక అడ్మినిస్ట్రేటివ్, ఒక మనం దాని మీద అజమాయిషిగానే ఉండాలి కానీ మనం వ్యాపారం అనేది చేయకూడదు.
ఇసుక మద్యానికి సంబంధించి
మన ప్రభుత్వం వ్యాపారం చేసిన అది ప్రజల వ్యతిరేకత వచ్చిందనేది ఇసుక వ్యాపారం మీద, మద్యం వ్యాపారం మీద ఆయన అభిప్రాయం చెప్పారు. అదేవిధంగా ఏదైతే ఆయన కొన్ని విషయాల్లో కూడా మన ప్రభుత్వం చేసిన విధానాలని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అమలు చేయడానికి సిద్ధపడింది, దీన్ని మనం స్వాగతించాలి అనేది ప్రత్యేకంగా చెత్త పన్ను విషయం ఒకటి, అలాగే ఆయన విషయంలో ఈ ఏదైతే మద్యము ఇసుక దాని మీద కూడా అదే విధానాలు అమలు చేస్తూ ఉంది, దాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయడం కూడా మనం దాన్ని ఆపాలని కూడా చెప్పాడు ఆయన.
కూటమి ప్రభుత్వం చూడాలని. అవును,
దాన్ని దాన్ని కంటిన్యూ చేయొద్దు, మేము చేయబట్టే మేము ఓటమి పొందాము, మీ ప్రభుత్వం కూడా అదే విధానాన్ని అమలు చేయడం ఉంది కాబట్టి మీరు అది చేయొద్దు అనేది చెప్పాడు. ఇంకో విషయం ఏం చెప్పారంటే, అసలు ప్రధానమైన విషయం మన కేతిరెడ్డి గారి నుంచి తీసుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు సమీక్ష అనేది చేసుకుంటుంది. అసలు వాస్తవాలు ఏంటనేది ముందు ఆ ప్రభుత్వానికి తెలియాలి. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏం చెప్పారు, సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మా ప్రభుత్వం ఖచ్చితంగా ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉన్నది, కానీ అప్పు చేసి మేము సంక్షేమ పథకాలు చేయము, ఇప్పటికే రాష్ట్రం అధోగతి పాలైపోయింది కాబట్టి ఇంకా మేము వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మా ప్రభుత్వం సిద్ధంగా లేదు, సంపద సృష్టించి దాని ద్వారా వచ్చిన దాంతో మేము సంక్షేమాన్ని అమలు చేస్తామని ఆయన కరాఖండిగా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు.
చేస్తాం.
ప్రజల ముందు కూడా ఎన్నికలకు ముందు ముందు అదే చెప్పు అని వచ్చారు ఆయన. మరి సంపద సృష్టించడానికి ఆయన ఏమైనా బ్రహ్మ లేకపోతే వెంటనే వచ్చిన నెల రోజుల్లోనే ఇవ్వడానికి అవకాశం లేదు కదా. కేతిరెడ్డి గారు ఆ విషయంలో ఖచ్చితమైన అభిప్రాయం చెప్పారు ఆయన. మనం ఎన్నికైన ప్రభుత్వానికి సహకరించాలి ప్రతిపక్షంగా, మీరు ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకులు మీరు. ఈరోజు మీరు ఐదు సంవత్సరాలు పరిపాలించిన మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాల్సిన విషయం సహకరించాలి ఖచ్చితంగా. డే వన్ నుంచే మీరు అంటే అమ్మ వచ్చిన నెల రోజుల్లో అమ్మ ఒడి అయిపోయినంత మాత్రం ప్రభుత్వం ఫెయిల్యూర్ అయినట్ట? అసలు ఆర్థిక పరిస్థితి అనేది ప్రభుత్వం చూసుకోవాలి కదా. మీరు
ఎమ్మెల్యే కామెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. అంటే నాకు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్ అంబటి రాంబాబు చేసిన కామెంట్స్ ఏమేశారు?
అవును అవును
ఈ మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు అని చెప్పారు. అంటే I think అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పది రోజుల తర్వాత నుంచి ఇదంతా స్టార్ట్ అయిపోయింది.
అవును
యాక్చువల్లీ వీళ్ళు కూడా ఆరు నెలల సమయం ఇద్దాం అనుకున్నారు, అది కూడా చెప్పున్నారు. కాకపోతే ఆ సమయం ఇవ్వకుండానే అటాక్ అనేది స్టార్ట్ అయింది, మనం చూస్తూ ఉన్నాం.
అటాక్ అనేది చేయకూడదు కదా.
ఒక పక్క మాజీ ఎమ్మెల్యే కామెంట్స్, ఒక పక్క మాజీ మంత్రి కామెంట్స్, ఏ విధంగా చూడాలి?
అవును, ఖచ్చితంగా డిఫరెన్స్.
ఎవరికి ప్రయారిటీ?
ఖచ్చితంగా కేతిరెడ్డి గారి మాటలకి మనం ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక అవకాశం ప్రజలు ఇచ్చారు, అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చారు. ఎందుకు ప్రజల మీద నమ్మకంతో ఎందుకు కూటమికి ఎందుకు అధికారం ఇచ్చారంటే కూటమి పరిపాలన ఖచ్చితంగా ఈ రాష్ట్ర డెవలప్మెంట్లో కూటమి అనేది ఖచ్చితంగా ముందంజలో ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలు ఆమోదించి వాళ్ళకి పట్టం కట్టిన తర్వాత ప్రజలే ఆమోదించిన తర్వాత మీరు ఎందుకు ఆమోదించరు?
మీరు ఎందుకు అవకాశం ఎవరు? ఐదేళ్ల పరిపాలనలో అయ్యింది ఒక నెల రోజు నెల రోజులు నెల అవ్వలేదు ఇంకా. అప్పుడు తెల్లారిపాటి నుంచి మీరు మీరు ఆ పథకాలు అమలు చేయట్లేదు, ఫెయిల్యూర్ అయిపోయింది.
నెలన్నర.
ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా అంతకుముందు పనిచేశారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశారు.
అవును.
మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. విత్ ఇన్ డేస్లో రాష్ట్రంలో కొన్ని కొన్ని అవాంతర అవాంఛనీయమైన సంఘటనలు జరిగినాయి. అది అందరూ ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం ఖండించాల్సిన విషయం. అలాంటి మనం తిరిగి జరగకూడదన్న విషయంలో ప్రభుత్వం నిక్కచ్చిగా వ్యవహరించాలి, దాని మీద అందరం కూడా మనం మాట్లాడాలి. కానీ వెంటనే మీరు ఢిల్లీ వెళ్ళి వెంటనే రాష్ట్రపతి పాలన విధించేయండి, వెంటనే ఈ ప్రభుత్వాన్ని దించేయటం కూడా అది సహేతుకం కాదు కదా. మీరు మీ మీరు వాళ్ళకు ప్రభుత్వానికి సలహా ఇవ్వండి.
ఓకే,
ప్రభుత్వం ఏం చేస్తే ఈ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఈ అత్యాచారాలు కానీ మర్డర్లు కానీ ఇవన్నీ జరగకుండా ఉండడానికి మీ వంతుగా మీరు ఏ విధంగా ప్రభుత్వాన్ని సహకరిస్తున్నారో మీరు చెప్పండి. వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి. లేనప్పుడు రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇంకా ఎంతో దూరంలో లేవు కదా,
ఎస్, ఇదే అసెంబ్లీలో మనం చూస్తున్నాం chandrababu కూడా వద్దు, మన తరపు నుంచి ఎవ్వరూ కూడా ఇటువంటి పరిస్థితులకి వెళ్ళొద్దు, ఏదైనా ఉంటే మాకు చెప్పండి, చట్టపరంగా తీసుకుందాం తప్ప మన కూటమి తరపు నుంచి ఎవరు ఇటువంటి దాడులకి ప్రేరేపించొద్దు, చెయ్యొద్దు అని కూడా చెప్తున్నారు.
తీసుకుందాం అని అన్నారు. చేయకూడదు.
అటువంటి కామెంట్.
అదే అధికార పార్టీ అధికార పార్టీ తరఫున ఈ రోజు అయితే అధికారం మన చేతిలోకి వచ్చేసింది కాబట్టి మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని కనుక అధికార కూటమికి సంబంధించిన ఈ మూడు పార్టీల యొక్క ప్రతినిధులు ఇలాంటి కార్యకర్తలు కానీ ఇలాంటి సంఘటనలు పాల్పడితే ఏ రోజైతే వైసీపీ ప్రభుత్వానికి ఏ రోజు ప్రజలు ఎంతో దారుణంగా వాళ్ళని ఆదరించి ఒక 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 ఇతర నూట యాభై సీట్లతో నెత్తి మీద పెట్టుకున్నారు.
అవును అవును,
మరి అదేనా మరి ఏ రకంగా వాళ్ళని తిరస్కరించారో కూడా ప్రజలు వీళ్ళ పార్టీలు ఇప్పుడు ఈ సంఘటనలు పాల్పడే ఏ బాధ్యులైనా సరే గమనించాలి. అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా కాబట్టి ప్రజల యొక్క మద్దతును పొందే విధంగా ఉండాలి.
yes yes
కానీ కక్షపూరితమైన రాజకీయాలు చేసి కక్షలుగా ఈ ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని కక్షలు ప్రాణాలను బలి తీసుకోవడం లేకపోతే ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారనేది మనం మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మనం కళ్ళారా చూసాం.
yes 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 అవును,
కాబట్టి ఇప్పుడు కూడా అదే చెప్పాలి, kethireddy గారి వ్యాఖ్యల్ని మనం స్వాగతించాలి. ఖచ్చితంగా నా అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పారు.
రెండు పార్టీలకి చెప్పారు, గతంలో అధికార పార్టీ వారి పార్టీకి, ఇప్పుడు కూటమికి కూడా.
ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి. రెండు పార్టీలకి వార్నింగ్ ఇచ్చారు, రెండు పార్టీలకి ఆయన సలహా ఇచ్చారు.
అవును అవును.
మన ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది, ఈ విధానాలు తీసుకోవడం వల్ల ప్రజలు దాన్ని అంగీకరించలేకపోయారు.